డ్రైనేజ్ నీళ్ళే మా బతుకులకు. కొండపోచమ్మను మల్లన్న సాగర్ సముద్రంలా కట్టుకొని అక్కడ రైతులను ముంచినాం నష్టపరిహారం ఇవ్వకుండా. ఇలా పాలమూరు ఇంకో ప్రాజెక్టు రేపు నాటకం 24 మోటార్లు ఒక మోటార్ రేపు ఆన్ చేస్తున్నారు, ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయని. అందుకని మా తమ్ముళ్లకు మా నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు కరెంటు విషయంలో మీరు నిర్లక్ష్యం చూసిండ్రు. 24 గంటలను మోసం చేస్తే దాన్ని బండారం బయట పెట్టాం. ఇవాళ పాపం నాగారం గ్రామంలో భార్య భర్తలు కురుబ కులానికి చెందిన పేదవాళ్ళు 3-4 ఎకరాలు వ్యవసాయం చేసుకున్న వాళ్ళు 4 రోజులకి కరెంటు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే పట్టించుకోకపోతే నిన్న ఆ పొలం దగ్గరికి పోతే ఇద్దరు భార్య భర్తలు ఒకేసారి చనిపోయినరు. నేను ఇలా వాళ్ళ దగ్గరికి పోతానికే వచ్చిన, మధ్యలో వీరవల్లి గ్రామంలో మహిళల కుట్టు మిషన్ కార్యక్రమం ఉంది, అది ఇంపార్టెంట్ కాదు. దానికంటే వాళ్ళని ధైర్యం చెప్పాలి, ఆ కుటుంబాన్ని, ప్లస్ ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. కనీసం కింద ఏం జరుగుతుందో తెలియదు. రిటైర్ అయిన ఎండీలను పెట్టుకొని డిస్కామ్లను నష్టపరిహారం మొత్తం లాస్ చేసి కరెంటు ట్రాన్స్ఫారం కాలిపోతే మారుస్తోడు లేడు. ఇంకా ఉల్టా మాట్లాడతారు 24 గంటల కరెంట్ అని. ఇప్పుడు కూడా 10, 14, 15 గంటలు కరెంట్ వస్తలేదు భువనగిరి ప్రాంతంలో. మీరు ఎంక్వైరీ చేయండి. అందుకనే నాగారం గ్రామంలో జరిగింది కరెంటు శాఖతో కాదు, ఈ ముఖ్యమంత్రి గారి అవినీతి, రిటైర్ అయ్యి 20 ఏళ్ల కింద ముసలోళ్ళను పెట్టుకొని సీఎండీలుగా వాళ్ళు ఒక్కరు కూడా గ్రౌండ్ పర్యవేక్షణ చేయకుండా సిబ్బంది నిర్వాహకంతో ఇద్దరు భార్య భర్తలు చనిపోతే నిజంగా ఎంత బాధ చెప్పండి. అందుకని అసలు అడ్మినిస్ట్రేషన్ లేదు. ఆయన అంటాడు ఆత్మగౌరవంతో బతకాలే మనం తెలంగాణలో అంటే, నీ దగ్గర నీ సొంత ఎమ్మెల్యేలకు మంత్రులకే అపాయింట్మెంట్ లేదు, నీ దగ్గర అడ్మినిస్ట్రేషన్ లేదు, నువ్వు చేసింది ఏంది? ఆయన టీఎస్పీఎస్సీ పెడతాడు, లీక్ అయిందని చెప్పి ఆయన అంటాడు, రద్దు చేస్తాడు. జేఎల్ఎన్ టెస్ట్ పెడతాడు, జూనియర్ లైన్ మీద 600 ఖాళీలు ఉన్నాయి, అది పెడితే అది రద్దు చేసిండు. డిఎస్సి 2 సార్లు పెట్టి పిలిచిండు, రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్ ఉంది అంటుడు. ఆయన సక్సెస్ చేసింది ఏంటంటే వైన్ షాప్ల టెండర్లు మాత్రం సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసిండు. వైన్ షాప్ల టెండర్లు ఎందుకంటే 6,700 కోట్ల ఆమ్దాని వచ్చింది. ఇక ఆయన అనుకున్న వాళ్ళకు కోకాపేటల భూములకు కొందరు బ్రోకర్లను పెట్టి రేటు పెంచడం, దాంతో 7,000 కోట్లు వచ్చినాయి. అంటే వైన్ షాప్ టెండర్లు ఏమో సక్సెస్ అవుతాయి, టీచర్ నోటిఫికేషన్ టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ success కావు. అంటే నీకేమైనా నీళ్లు నిధులు నియామకాలు వచ్చిన తెలంగాణలో ప్రజలు బతకాలని లేదు. తాగిపిచ్చి వాళ్ళ రక్తాన్ని పీల్చి వాళ్ళ లివర్ నాశనం చేపించి ఆ వచ్చిన ఆదాయంతో 2,000 పెన్షన్ అని, రైతు బంధు అని, దళిత బంధం నీ కార్యకర్తలకు పందికొక్కులాగా దోచిపెట్టి బీసీ బంధు, దళిత బంధు చాలా మంచి స్కీములు అయితే నిజంగానే పేదవారికి ఇస్తే దాన్ని నిజంగా దళితులు హర్షిస్తారు. నీ పార్టీ నాయకులు పెట్టుకొని ఒక తుంగతుర్తి కాన్స్టిట్యూన్సీలో తుంగతుర్తి తిరుమలగిరి మండలం పైలట్ ప్రాజెక్ట్ తీసుకుంటే 180 కోట్లలో 60 కోట్లు తీసుకున్నట్టు ఆ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పంచుకున్నట్టు ధర్నాలు నడిచినాయి. ఇవన్నీ కూడా బయట పెడతాం. మా డిక్లరేషన్ సోనియా గాంధీ ఇవ్వబోతున్నది. ఆ మీటింగ్ సక్సెస్ చేయాలని మా నాయకులకు మళ్ళీ మళ్ళీ కోరుతున్నా. పిలిచినా పిలవకపోయినా, మన పార్టీ కాకున్నా కాకపోయినా కడుపు మంటతోని బంగారు తెలంగాణ రాదు, కనీసం బతకడానికి తెలంగాణ కావాలి. ఇంకో పొరపాటు గ్రహపాటును ఈ మోసాలు గ్రహించకపోయి తెలంగాణ వస్తే ఈ భువనగిరిలో ఉన్న మన ఆస్తులు కాదు, భువనగిరి గుట్టలు కాదు, ఇవన్నీ కూడా అమ్మి మనం అడక తినే పరిస్థితి వస్తుంది. దయచేసి మీ అందరికి చెప్తున్నా, ఈయన పిలిచలేడు, ఈయన బండి పెడతలేడు, ఈయన ఛాయ ఖర్చిస్తలేడు అని కాదు. ఎందుకంటే అందరి దగ్గర పైసలు ఉన్నాయి, 200 300 కాదు. ఇది మనం ఒక నాయకురాలు, ఒక సోనియా గాంధీ, ఒక దేవత, ఆంధ్రప్రదేశ్లో పార్టీ నాశనమై ఒక వార్డు మెంబర్ లేని పరిస్థితిలో తెలంగాణ ఇచ్చింది. అది జరుగుతుందని తెలుసా మాకు, తెలంగాణ ఇస్తే ఆంధ్రాలో ఓటేయరని. నేను అందుకనే నేను కూడా చెప్తున్నా, మాకెవరికి పదవులు ముఖ్యం కాదు, మాకు ప్రజలు ముఖ్యం. 4 కోట్ల మంది ప్రజలు. ఒక్క భువనగిరిలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండా? ఒక్క ఇల్లనే కట్టిండా? బస్ స్టాప్ గురించి పోయినా ఇల్లు కూడా కట్టలే. ఆఖరికి అంబేద్కర్ భవన్ భువనగిరి టౌన్ లో మొదలు పెడితే అది బయటకు వస్తుంది, టౌన్ లోకి వస్తుంటే ఏడుపు వస్తుంది. లక్షల కోట్ల బడ్జెట్ అంబేద్కర్కి 5 కోట్లు ఇయ్యరాదా? ఏమైనా మెయిన్ రోడ్డు మీద మంది ఆస్తులు కూలగొట్టాలి, ఒక డివైడర్ కట్టి లైట్లు పెట్టి మొత్తం మెరిసిపోతుందని చెప్పి ఈ మోసాలు ఆపాలి. ఇక ఈ మోసాలు ఆపాలి. ఈ మోసాలు ప్రతి టౌన్లో కూడా అంతే, మొత్తం మంది ఆస్తులు కూలగొట్టాలి. కూలగొట్టినప్పుడు వానికి అంత ఇంతో ఇవ్వాలి నా పైసలు, అది ఇవ్వడు. తాత ముత్తాతలకి ఆస్తులు మళ్ళీ గల్లీలలో పోతే ఏ వార్డుకు పైసలు ఇవ్వడు. మా హౌసింగ్ బోర్డు వార్డులో చూస్తే, మా ప్రమోద్ వార్డు చూస్తే డ్రైనేజ్ చూస్తే మొత్తం ఇళ్ళకి పోతుంది, మొత్తం దోసుక తింటున్నారు. ఇవన్నీ పోవాలంటే ఇప్పుడు మనం అనుకోని కడుపు చించుకున్న వేస్ట్, కానీ కడుపు మార్చుకోనైనా సరే ఈ 3 నెలలు కష్టపడదాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రిని కలవాలంటే సర్పంచ్ కలవచ్చు, కౌన్సిలర్ కలవచ్చు. ఇవాళ మహమ్మద్ అలీ కానీ మినిస్టర్లు కానీ ఏ మినిస్టర్ ఎవరిని కలవలేడు. దయచేసి ప్రజలందరికీ కోరుతున్నాం, ఈ బహిరంగ సభను సక్సెస్ చేయాలని. అందుకనే మా కోరిక, మేము వచ్చింది దానికి భువనగిరిలో, ఆలేరులో మీ బ్రహ్మదేవుడు ఎవరు ఆపినా సరే ఈ 2 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కాంగ్రెస్ జెండా ఎగరబోతున్నాం. 40 ఏళ్ల తర్వాత భువనగిరి కిల్లా మీద భువనగిరి కిల్లా మీద ఎవరు అన్ని చేసినా, ఎవరు ఎన్ని చేసినా, ఎవరిని కుతంత్రాలు చేసినా ఇవాళ భువనగిరి కిల్లా ఆలేరు అంటే మధ్యలో ఒకసారి ఎమ్మెల్యే ఉన్నారు 2009లో, వాడు నాశనం చేసిపోయిన పార్టీని. అయినా సరే దాన్ని బాగు చేసుకున్నాం. అక్కడ గట్టి గట్టి నాయకులు ఉన్నారు. భువనగిరి ఇదితో పాటు 12 నల్గొండ జిల్లాలో గెలిపిస్తాం. దాంతో పాటు తెలంగాణలో నల్గొండ జిల్లా సత్తా చాటుతాం. గవర్నమెంట్ ఏర్పాటు చేసుకుంటాం, అందరినీ బాగా చూసుకుంటాం. డబుల్ బెడ్రూమ్ సొంత జాగా ఇచ్చి 5 లక్షలు ఇవ్వాలని మేనిఫెస్టోలో ఒక పాయింట్ పెట్టాం. మొత్తం పాయింట్లు నేను చెప్పా, రేపు సోనియా గాంధీ గారు పాయింట్ చెప్తారు మీకు. అందరు కూడా రావాలని విజ్ఞప్తి.
18.
భువనగిరికి వస్తున్నారు మన ఇన్ఛార్జ్ బీసీసీ, మన ఏఐసిసికి వెళ్ళి మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ, మన ఫంక్షన్ హాల్ పేరు సాయి కన్వెన్షన్ హాల్లో ఆ రోజు భువనగిరి, నల్గొండ, భువనగిరి మన ఆలేరుతో పాటు నల్గొండ మొత్తం ఆ రివ్యూ చేయడానికి అంటే 17 మీటింగ్ అయిపోతుంది.
సాయి ఫంక్షన్, సాయి కన్వెన్షన్.
18కి వెళ్ళి డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఎలా చేయాలి, ఒక్కొక్క ప్రశ్నలు అడిగితే చిన్నపిల్లల ఏ జిల్లా అయినా కానీ
అయితే 30 ఎకరాలు ఉన్న వాళ్ళకేమో ఇల్లు.
ఈమె లేదు, గుడిసె కూలిపోయింది. గుడిసె కూలిపోతే ఈమె ఇల్లు ఇవ్వకుండా బిల్డింగ్ ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తగా 3 లక్షలు అని అక్కడ ఇల్లు ఆ ఎమ్మెల్యే కోటాకు వచ్చినాయి 3 లక్షలని. అది కడతాడో సస్తాడో తెలియదు. అది పైసలు ఉండే కానీ దగ్గర జీతాలకే పైసలు లేవు. అయినా సరే అలాట్మెంట్ టీఆర్ఎస్ బంగ్లా ఉన్న ధనికులకు ఇచ్చి సరిత అనే భర్త చనిపోయిన వానికి ఇయ్యలే. ఏదో ఒక వీరవెల్లి కూడా ఒక కార్యకర్త ఇల్లు కూలిపోతే నేను 1,00,000 రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించిన. ఇవాళ ఈ అమ్మాయి సంగతి ఏంది? నిన్న దళితులు తిప్పర్తి మండల హెడ్ క్వార్టర్ చూస్తే 12 మంది 566 కుటుంబాలు ఉంటే 12 కుటుంబాలకు ఇస్తే 12 కుటుంబాలు వీడియో తీసుకొచ్చిన కోట్ల సాక్ష్యం కావాలని ధరణిలో తీసుకొచ్చిన 10-20 ఎకరాల భూములు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి. వాళ్ళకి దళిత బంధు ఇచ్చిండ్రు. డబ్బులు ఉన్న వాళ్ళకి దళిత బంధు, బీసీ బంధు. ఇది పరిస్థితి. ఇది పోవాలి. మేము ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు ఏమన్నావు? పార్టీ అడిగినావా? ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు ఏమన్నావు? రచ్చబండ పెట్టి గ్రామ పంచాయతీ అధికారులు పోయి అందరి ఇల్లు లేని వాళ్ళు చేయలేబట్టంటే అందరి పేరు రాసుకుని అందరికి 1,00,000 రూపాయలు ఇచ్చినాం. మళ్ళీ ఒకసారి మీటింగ్లో పోతే ఇల్లు లేని వారు వారు ఉన్నారంటే ఒక్క చెయ్యి కూడా లేవద్దని కండిషన్ పెట్టి శాచురేషన్ మోడ్లో పార్టీలకు అతీతంగా పెన్షన్లు ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం. ఆ విధంగా ఉండాలి తప్ప ఇవాళ భర్త చనిపోయిన సరితకి ఇయ్యడు. అదే ముత్తిరెడ్డి కూడా డబ్బున్న వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తారు.
30 ఎకరాలు ఉండాలి.
30 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చింది. ఇవన్నీ ఆ రోజు కొంగరకలాన్ మీటింగ్ లో బయట పెడతాం.